పిల్లలు, మన కుటుంబం అనేది కేవలం రక్త సంబంధాలనే కాకుండా మనకు అనుభవాలు, ప్రేమ, సంస్కృతి, బంధాలు అందించే ఒక పట్టు. మన పూర్వీకులు మన కుటుంబాన్ని చాలా విలువగా పరిగణించేవారు. మీరు తెలిసి ఉన్నా లేదా మీరు ఇప్పుడే వినడం మొదలుపెట్టినా, మన పెద్దవారు ఒక విషయం ఎప్పటికప్పుడు చెప్తారు. కుటుంబం అంటే మన హృదయానికి అత్యంత దగ్గర ఉండే బంధాలు. పాతకాలంలో ఒక చిన్న గ్రామంలో కూడా కుటుంబ వ్యవస్థ ఎంతో బలంగా ఉండేది. ఒక ఇంటిలో ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేకమైన బాధ్యత ఉండేది. ఇంటి ఆడపిల్ల, అబ్బాయిలు, పెద్దలు అందరూ తమ పాత్రలతో ఒకరికొకరు సహకరిస్తూ జీవించేవారు. అలాంటి సమాజంలో మనం ఎలా జీవించాలో, మన సంబంధాలను ఎలా పరిగణించాలో అది ఒక గొప్ప పాఠంగా అవుతుండేది. మా చిన్నప్పట్లో ఇంట్లో ప్రతి సభ్యుడి పట్ల మనం ఎంతో గౌరవంగా ఉండేవారు. బామ్మగారు ఎప్పుడూ చెప్తారు, ఒకరికి గౌరవం ఇవ్వడం అంటే కేవలం మాటలతో కాదు, మన ఆచారాలతో, మన చర్యలతోనూ అది ప్రదర్శించాలి. అప్పుడు ఆ చిన్న చిన్న విషయాలే మన కుటుంబ బంధాన్ని గాఢంగా చేస్తూ మనసులు చేరడానికి సహాయపడేవి. ఈ కుటుంబ వ్యవస్థలో ఏకత్వం కూడా చాలా ముఖ్యం. సర్వం కలిసి ఒకరికి ఒకరు మద్దతు ఇచ్చి, దుఃఖంలో కూడా ఒకరికొకరు బలాన్ని ఇచ్చేవారు. అప్పుడు పెద్దవారు పిల్లలకు జీవన విలువలను నేర్పించేవారు. సత్యం చెప్పడం, బాధ్యత తీసుకోవడం, ఇతరుల ప్రాముఖ్యత గుర్తించడం. ఏమి తప్పు చేసినా మన తప్పులను అంగీకరించు, ఏమి చేసుకున్నా కుటుంబానికి విలువ ఇవ్వడం అంటూ పిల్లలకు జీవిత పాఠాలు చెప్పేవారు. ఇది యోచించడానికి చాలా సులభం కాదు, కానీ పాతకాలంలో జీవించిన మన పెద్దవారి పనులు, వారి జీవితాలు అలా సత్యపరమైన విలువలతో నిండి ఉండేవి. అలాంటి కుటుంబం మాత్రమే మనకు ఆనందం, శాంతి, సంతృప్తిని ఇస్తుంది. ఆహారంతో కూడా పెద్దవారు చాలా శ్రద్ధగా ఉండేవారు. మన దేశంలో అన్నం పంచటం, కుటుంబంలో ప్రతి ఒక్కరికీ రుచిగా ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యంగా ఉండేది. ఇది ఒకటే కాదు, మన ఆధ్యాత్మికతకు కూడా పెద్ద అవధానం. అందువల్ల పాతకాలపు కుటుంబ వ్యవస్థల్లో మేము నేర్చుకున్నది ఏమిటంటే, అన్ని సంకెళ్లతో, సవాళ్లతో, ఆనందాలతో, దుఃఖాలతో జీవించినా మన కుటుంబమే మేలు చేయాలని, ఒకరికొకరు సహాయం చేసుకోవాలని, ఒకరిపై ఒకరు గౌరవాన్ని ఇవ్వాలని మన పూర్వీకులు వేశారు చిట్కాల మీద. జీవితం ఎంతో సులభం కాదు, కానీ కుటుంబం ఉంటే దాని విలువ అనేది అన్వేషించకుండా ఉండదు. జ్ఞానం, ప్రేమ, సాంత్వన ఇవన్నీ మన కుటుంబంలోనే అందుకుంటాం. ఇక మనం మన చిన్న చిన్న పనులతో మన కుటుంబం పట్ల మరింత గౌరవంతో, ప్రేమతో జీవించి ఈ సంప్రదాయాన్ని అంగీకరించాలి.